హలో హాయ్ ఫ్రెండ్స్, చూడండి పొద్దు పొద్దున్న ఆరు గంటలకు లేచి వచ్చిన. నైట్ నేను చెల్ల పట్టిన చేపలు ఉంటే స్టోరేజ్ చేసిన ఉంటుంది. అది ఈరోజు ఆదివారం కాబట్టి అమ్ముదామని చేపలు తీసుకొని అడ్డమే పెడదామని వచ్చిన. చూడండి చేపలు ఎట్లున్నాయో, అన్ని రవాటలు, మెరుగలు, బుచ్చలు ఉన్నాయి చూడండి. ఈ అడ్డం మీద అయితే పెట్టేసిన చూడండి చేపలు ఎంత తాజా ఉన్నాయో, ఫ్రెష్ చేపలు అన్నట్టు. ఇలా ఆదివారం కాబట్టి గిరాకీ మంచిగా ఉన్నది చూడండి, ఫుల్ గిరాకీ అయితే ఉన్నది. గోదావరిలో నీళ్ళు ఎక్కిన వల్ల చేపల రేటు కొంచెం ఎక్కువనే ఉంది. అంటే ఇప్పుడు నూట ఎనభై నడుస్తుంది. కస్టమర్లు కొంచెం సహకరించాలి, ఎందుకంటే గోదావరి తిరిగిన తర్వాత నూట యాభై రూపాయలు అమ్ముతాం మళ్ళా. ఇప్పుడు ఎందుకంటే ఖర్చులు ఛార్జీలు బాగా అవుతున్నాయి, అందుకోసం నూట ఎనభై చేసినాం. మీకు ఫ్రెష్ చేప చేపలు కావాలనుకుంటే ఎన్టీఆర్ చౌరస్తా దగ్గర రండి, చాలా ఫ్రెష్ చేపలు దొరుకుతాయి ఎప్పుడంటే అప్పుడు మీకు. చూడండి లైవ్లో కట్టేసి ఇస్తాం. కటింగ్ అలాగ ఉంటుందండి, కటింగ్ కేజీకి ఇరవై రూపాయలు తీసుకుంటారు. చూడండి యాభై కిలో చేపలు తెచ్చిన యాభై కిలో చేపలు అయిపోయినాయి. చూడండి ఓన్లీ నాలుగు పీసులు ఉన్నాయి. ఈ నాలుగు పీసులు కూడా ఆల్రెడీ అయిపోయినట్టే చూడండి. గిరాకు బాగుందన్నట్టు అండి. నేను పెట్టే వీడియోలు అందరు చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మరిన్ని మంచి మంచి వీడియోలు చూపించగలుగుతానండి. చూడండి ఇక లాస్ట్ అయితే చేపలు అమ్మితే ఈరోజు వచ్చేసిన ఆదాయం ఎంత అంటే పదివేల రూపాయలు అండి. పదివేల రూపాయల్లో పద్నాలుగు మంది ఉన్నాం ఫ్రెండ్స్ మేము. చూడండి మా కష్టం ఎట్లా ఉంటుందో.